మనలో ఎవరికైనా చిన్నపాటి అనారోగ్యానికి గురైనప్పుడు వైద్య సేవల కోసం చిన్న చిన్న హాస్పిటల్స్కి వెళ్ళినప్పటికీ గంటల తరబడి అక్కడ నిరీక్షించాల్సిన పరిస్థితి. డాక్టర్ చూసేది ఐదు నిమిషాలు, పది నిమిషాలే. కానీ ఓపీ పొందడానికి ఆ క్యూ లైన్లో మాత్రం గంటల తరబడి నిరీక్షించాల్సిన పరిస్థితి. ఈ సమస్య అన్ని చోట్ల ఉంది. మరి అదే సమయంలో దాదాపు రోజుకి సరాసరి మూడు వేల మంది రోగులు ఐదు అంతస్తులు భవనాల్లో నలభై రెండు డిపార్ట్మెంట్లో ఏ డిపార్ట్మెంట్ ఎక్కడుంది, ఏ డాక్టర్ ఎక్కడున్నారు కనుక్కోవడం అనేటువంటిది రోగికి ఎంత కష్టమవుతుందో మీరు ఒకసారి ఊహించండి. అవును, ఇలాంటి కష్టాల నుంచి బయటపడటానికి కేంద్ర ప్రభుత్వం ఎంతో కీలకమైన నిర్ణయం తీసుకుంది. మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా వైద్య రంగంలో కూడా డిజిటల్ విధానాన్ని తీసుకురావాలని కొత్తగా మూడు స్కీములు ప్రవేశపెట్టింది. ఆ విధానం వల్ల చదువుకున్న, చదువు లేనటువంటి వాళ్ళు ఎవరైనా సరే రోగి అనేటువంటి వాడు ఎలాంటి ఇబ్బంది లేకుండా రోగి పరీక్షలు చేయించుకోవడానికి వీలు కలుగుతుందంటుంది కేంద్ర ప్రభుత్వం. ఈ ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ ద్వారా మూడు కీలకమైనటువంటి స్కీములు ప్రవేశపెట్టింది. వాటిలో ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్స్ అంటే అబా, అదేవిధంగా హెచ్ఎఫ్ఆర్ హెల్త్ ఫెసిలిటీ రిజిస్టర్డ్, అదేవిధంగా యూహెచ్ఐ యూనిఫైడ్ హెల్త్ ఇన్ఫర్మేషన్. ఈ మూడు స్కీమ్స్ అనేటువంటివి వైద్య రంగంలో సమాచారాన్ని ట్రాన్స్ఫర్ చేయడానికి ఒక బ్యాక్ బోన్గా చెప్పవచ్చు. ఒక మాటలో చెప్పాలంటే ఈ అబా స్కీమ్ అనేటువంటిది వైద్య పరిభాషలో ఆధార్ కార్డు లాంటిదని చెప్పవచ్చు. ప్రస్తుత పరిస్థితుల్లో మనకు ఆధార్ కార్డు ఏ విధంగా ఉపయోగపడుతుందో పేషెంట్ యొక్క సమస్త సమాచారం అనేటువంటిది ఈ యాప్లోనే ఉంటుంది. ఇక మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్లో ఈ అబా యాప్ అనేటువంటి దానికి సంబంధించి గత కొద్ది రోజుల నుంచి పేషెంట్లకు అవగాహన కల్పిస్తున్నారు. ఈ యాప్ ఉన్నట్లయితే భవిష్యత్తులో మీరు క్యూ లైన్లో నుంచోకుండానే డైరెక్ట్గా సంబంధిత డాక్టర్ దగ్గరికి వెళ్ళి వైద్య సేవలు పొందవచ్చని అధికారులు చెప్తున్నారు. ఎయిమ్స్ హాస్పిటల్లో వైద్య సేవలకు వచ్చినటువంటి పేషెంట్ ఎవరైనా సరే ఒక్కసారి స్కాన్ అండ్ షేర్ విధానం ద్వారా ప్లే స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకున్నప్పుడు రెండోసారి సదరు పేషెంట్ క్యూ లైన్లో నుంచోకుండానే డైరెక్ట్గా సంబంధిత డాక్టర్ దగ్గరికి వెళ్ళి వైద్య సేవలు పొందవచ్చు అంటున్నారు. అసలు ఈ యాప్ను ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, దీనివల్ల ఉపయోగాలు ఏంటనే అంశంపై ఎయిమ్స్ అధికారులు స్పష్టత ఇచ్చారు.
Doing, doing ABHA token generation. People coming from this place are doing ABHA token generation. ఆ ప్లేస్లో ఏకే కేర్, ఏకే కేర్ ఒక సెపరేట్ స్పాన్సర్ అది. అక్కడ డ్రీఫ్ కేస్, అది పేషెంట్ స్మాల్ ఫోన్, చిన్న ఫోన్, ఆ పేషెంట్ మాత్రమే అక్కడ. ఇక్కడ పేషెంట్ కమ్ ఫస్ట్ టైం నా that patient will take care for this, take install ABHA app. For example, future all patient, all citizens should have the health account. So for like Aadhaar.
Like Aadhaar, in future all all citizens should have the health account. That is ABHA number. We are generating ABHA number. From after that we are taking token counter.
Okay.
ఇక్కడ we are doing registration. Outside we are doing token generation. After generating token, patient coming here.
Okay.
Sir, me token number ఏందమ్మా? మీ టోకెన్ నెంబర్ చెప్పండి. ఇది token number one three two zero. Patient telling the token number to the person. Complete అయిందా patient?
Sir, once once you registered the number, is it enough to one time or uh, take another time also?
First time it is we take it taking ten rupees for registering.
Yeah.
For example, I today I came here, na, I will pay ten rupees for registration. I go for ortho orthopedics. So that time I pay ten rupees. But tomorrow, రేపు I will coming na, that time free.
Oh. Oh. Oh, smartphone.
Ah, for example, the person who having the smartphone na, like I will show my record, my ABHA number, my ABHA address.
Yeah, yeah. Yeah. Okay. Okay.
This is my account. For example, today I am going for for example, I am going for orthopedics.
Yeah.
I am going for general medicine కదా. ఇక్కడ స్కాన్ ఉంది, స్కాన్ ఇక్కడ స్కాన్ ఉంది. Scan after taking the scan you get token.
Oh. Oh, very good.
So the patient, first time a patient going for outside.
Oh. Next time you not.
Next time I will set paper.
Okay.
ఇది ఇదే.
మన హెల్త్ అకౌంట్స్ అన్ని ఈ యాప్ లో స్టోరేజ్ అయి ఉంటాయి. ఎప్పుడైనా సరే మనం ఈ హాస్పిటల్ కి రావాలి అన్నప్పుడు మనం దీ- దీంట్లో అకౌంట్ టోకెన్స్ కోసం వెయిట్ చేయకుండా ఈ యాప్ ఓపెన్ చేసుకొని మనం క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ చేసుకొని టోకెన్ వస్తుంది. ఆ టోకెన్ తీసుకొని లోపలికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకొని వెళ్ళొచ్చు. సెవెంటీ అబోవ్ వాళ్ళకి ఈ యాప్ చాలా వా- ఉపయోగపడుతుంది. కానీ ప్రస్తుతానికి ఇక్కడ వర్కింగ్ లో లేదు. అందరి చేత ఇవి టోకెన్స్ రిజిస్ట్రేషన్ చేయిస్తున్నాం. యాప్ లో అందరినీ రిజిస్ట్రేషన్ చేయిస్తున్నాం.
అంటే ఒకసారి రిజిస్ట్రేషన్ అయిన తర్వాత తర్వాత వస్తే ఇబ్బంది ఉండదా?
ఆ, ఇబ్బంది ఏమి ఉండదండి. రాగానే వెంటనే మనం క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ చేసుకొని టోకెన్ తీసుకొని వెళ్ళిపోవచ్చు. లోపలికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు.
ఏం పేరు?
ప్లే స్టోర్కి వెళ్ళి ABHA యాప్ డౌన్లోడ్ చేయాలి. డౌన్లోడ్ చేసి డౌన్లోడ్ చేయగానే ఇలా వస్తుంది యాప్. దాన్ని మనం అగ్రీ చేసుకోవాలి. ఫస్ట్ మనం దీంట్లో లాగిన్ లాగిన్ అని రిజిస్టర్ వచ్చింది. మనం రిజిస్టర్ అవ్వాలి. ఈ రిజిస్టర్లోకి వెళ్ళి ఆధార్ మొబైల్ నెంబర్, ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ని మనం ఎంటర్ చేయాలి. చేసినప్పుడు మనకి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మనం ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట.
ఇలా రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఎవరైతే పర్సన్ ఉన్నారో తన- తన పేరు సాలి నవిత. అది కంటిన్యూ కొట్టుకొని మనం ప్లే స్టోర్ దీని ద్వారా యాప్ ఓపెన్ అయింది. క్యూఆర్ కోడ్ ఉండిద్ది. ఒకవేళ ఇక్కడ ఆధార్ లింక్ అవ్వకపోతే ఈ ఆధార్లోకి వెళ్ళి మన ఆధార్ డీటెయిల్స్ అన్ని లింక్ చేసుకోవాలన్నమాట. లింక్ చేసుకున్న తర్వాత క్యూఆర్ కోడ్ అడిగింది. క్యూఆర్ కోడ్ అడిగినప్పుడు ఇలా క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే దానికి గెట్ టోకెన్ వస్తుంది. అగ్రి చేసుకోవాలి. అగ్రి చేసిన తర్వాత మళ్ళీ దానికి మనకి టోకెన్ వస్తుంది. టోకెన్ నెంబర్ రిజిస్ట్రేషన్ అయింది. ఈ టోకెన్ నెంబర్ తీసుకొని మనం లోపలికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు.
ఇక భవిష్యత్తులో కూడా ఇక అదే నెంబర్ కంటిన్యూ
కంటిన్యూ అయింది.